నాయకులు పలానా టైం అని కనీసం ఒక పావు గంట పది నిమిషాలు అటు ఇటుగా ఉండాలి. కారణం ఏంటంటే ఇతరుల్లో కూడా మీకు ఇంకా ఎగ్జాంపుల్ నేను చెప్తాను. అలా చేసుకుంటూ పోతే.
ఎదుర్కొన్నాను. గుంటూరు డిప్యూటీ కమిషనర్గా చేసేటప్పుడు కానీ, విజయవాడ చేసేటప్పుడు కానీ, వైజాగ్ కానీ పొలిటీషియన్స్తోనే నా తగు ప్రారంభమయ్యేది. గుంటూరులో అయితే ఇప్పుడు ప్రముఖ నాయకులు అందరితోనే నాకు గొడవే. అయితే నేను ఎప్పుడు చిత్తశుద్ధిగా త్రికరణ శుద్ధిగా పనిచేసేయడం అన్నది నాకు అలవాటు. అందరికీ తెలుసు అంబేద్కర్ వాదిని. అంబేద్కర్ వాదం నాకు నా బ్లడ్లోకి ఎలా వచ్చింది అన్నది అదొక పెద్ద కథ. చాలామంది చెబుతారు అంబేద్కర్ వాదాన్ని, నేను అమలు చేసే వ్యక్తిని. దళిత అంటే అంబేద్కర్ వాదం అంటే చాలామంది ఫీల్ అవుతారు, it is a patent right of Dalits. No, I'm not at all Dalit, I'm not a backward class. Even then I'm I feel proud. నేను గర్విస్తాను అంబేద్కరిజంలో నన్ను మించిన వాడు ఎవరూ లేరు అని నేను చాలా గర్వంగా చెబుతాను. కాబట్టి డెస్టినీ ఎట్లా ఆగిందో నాకు తెలియదు. ఒకసారి పవన్ కళ్యాణ్ గారు కలవడం, మీలాంటి వ్యక్తులు రావాలి పార్టీలోకి, మనం కలిసి ప్రయాణం చేద్దాం, సమాజాన్ని మారుద్దాము అంటే, అంతవరకు నేను అనేక బహిరంగ సభల్లో ఉద్యోగస్తుడిగా ఉంటూ వాదాన్ని వినిపించి వినిపించి క్రియ దగ్గరికి వచ్చేసరికి నాకు అనిపించింది ఈ వ్యక్తి ద్వారా సాధ్యమవుతుంది. నేను బలంగా నమ్మాను, నమ్మకం ఏర్పడింది పవన్ కళ్యాణ్ గారి తాలూకు ఆలోచన విధానం. సుమారు ఆరు సంవత్సరాల సర్వీసు వదిలేసి ఈ పార్టీలోకి వచ్చాను. చాలామంది మా వినయన్నలాగా అనుకుని ఉంటారు, ఏదో పవర్ మోడ్లో వచ్చాడేమో అని చెప్పేసి. ఎందుకంటే చాలామంది ఆఫీసర్స్ రిజైన్ చేయడము, ఐఏఎస్లు కానీ వీళ్ళు పార్టీలోకి రావడం ఇది పరిపాటు అయిపోయింది. బట్ నాది అలా కాదు. సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏది ఆలోచించారో ఆ రోజు November twenty fifth nineteen forty nine, the last day of constituents అసెంబ్లీలో బాబాసాహెబ్ అంబేద్కర్ అయ్యారు అని ఏం చెప్పారు?
Why this social contradictions? Political democracy ఒకటే కాదు, social democracy and economic democracy లేనంత వరకు కూడా దళితులు కానీ బహుజనులు కానీ చాలా ఇబ్బంది పడతారు అని ఆ రోజు రాజ్యాంగ సభలో మాట్లాడారు. అవన్నీ కూడా పరిపూర్ణత రావాలి అని అంటే ఆ ఆలోచన విధానంతో ముందుకు వెళ్ళే ఒక నాయకులు కావాలి అని బలంగా నమ్మిన వ్యక్తిని. గతంలో నా నా డ్యూటీ ఏమిటి అంటే వ్యాపారం చేసే వాళ్ళని పట్టుకునేవాడిని. ఎక్కడ ట్యాక్స్ ఎగగొట్టాడా అని చెప్పేసి. ఇప్పుడు నా డ్యూటీ ఏంటంటే, చూడండి, లైఫ్ is several contradictions. ఇప్పుడు నా డ్యూటీ ఏంటి అని అంటే, ఎవరైనా పరిశ్రమ పెట్టాలంటే మీరు పెట్టండి అని చైతన్యపరుస్తూ వాళ్ళకి అవకాశాలు ప్రభుత్వం నుంచి ఇవి ఉన్నాయి ఇవన్నీ చెప్పి వాళ్ళకి ఎక్కడైనా సరే అసౌకర్యం కలిగితే, ఎందుకంటే బ్యూరోక్రసీలో ఎలాగుంటారు అని అంటే, మనం ఏదైనా పని మీద వెళ్ళామంటే కొండ మీద కూర్చుంటాడు ఆ అధికారి. ఆహా అలాగా, ఇప్పుడు నాకు మూడు లేదు రేపు రా అంటాడు. లేదు అంటే ఇంకేదో కథ చెప్తుంటాడు. ఈ బ్యూరోక్రసీలో రెడ్ టేపిజం ఇంకా పోలా. నేను బ్యూరోక్రాట్గా చేసి వచ్చాను కాబట్టి నేను చెప్తున్నాను, నా ఆయన అథారిటీ. ఎక్కడైనా డిలే అయితే ఆన్ బిహాఫ్ you interfere అయ్యి మీ ప్రాజెక్ట్ ల్యాండ్ అవ్వాలి. ల్యాండ్ అయితే మీరు నిలదొక్కుకోవాలి. మీరు నిలదొక్కుకొని మీరు ఒక పది మందికో పదిహేను మందికో ఉద్యోగ కల్పన చేసే దిశగా దళితులు రావాలి. వచ్చినప్పుడు ఈ ప్రభుత్వం ఏదైతే ఆలోచన విధానం ఉందో, ఇరవై లక్షల ఉద్యోగాలు, ఐదు సంవత్సరాల ఇరవై లక్షల ఉద్యోగాలు ప్రతి ఇంటి నుంచి ఒక వ్యాపారస్తుడు, పారిశ్రామికవేత్త తయారు చేయాలన్న లక్ష్యం దిశగా ఈ పాలసీని రూపొందించడం జరిగింది. అయితే నేను దళితుల గురించి ఇప్పుడు ప్రత్యేకంగా చెబుతూ తర్వాత పాలసీ గురించి మాట్లాడతాను. ఎందుకు దళితులు ఎంటర్ప్రెన్యూర్ కాలేకపోతున్నారు? అవకాశాలు సమానంగా ఉన్నాయి కదా, ఆర్టికల్ ఫోర్టీన్ ఉంది కదా, article fourteen equality before law ఉంది కదా. నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. నేను డిక్కీలో కూడా గెస్ట్ లెక్చర్కి వెళ్ళేవాడిని. నర్రా రవికుమార్ గారు అనేక సందర్భాల్లో నన్ను పిలిచి మా వాళ్ళని అడ్రస్ చేయండి అని చెప్పేవారు. డిక్కీ నుంచి అది ప్రతినిధి వచ్చారు హైదరాబాద్లో. అలాగే శాంతి చక్ర ఇంటర్నేషనల్లో దళితులకి మోటివేషన్ ఎడ్యుకేషన్ చేస్తుండేవాడిని. నాది నిరంతర ప్రక్రియ, నిరంతర ప్రక్రియ. ఎందుకు ఎదగలేకపోతున్నారు?
తొంభై ఒకటి ఎకనామిక్ లిబరలేషన్ వచ్చాక, లిబరలైజేషన్ వచ్చాక గుజరాత్లో దళితులు పారిశ్రామికవేత్తలు అయ్యారు, రాజస్థాన్లో దళితులు పారిశ్రామికవేత్తలు అయ్యారు, బీహార్లో అయ్యారు, తమిళనాడులో అయ్యారు, మహారాష్ట్రలో అయ్యారు. ఆంధ్రప్రదేశ్లో ఎందుకు అవ్వలేదు? ఒకసారి మనందరం కూడా ఆలోచన చేయాలి. చాలామంది చెప్తారు, నేను పరిశ్రమ పెట్టానండి, పెట్టి చాలా ఇబ్బందులు పడ్డాను, నష్టపోయాను. అది మనం ప్రామాణికంగా తీసుకోకూడదు. ఆ నష్టపోయడానికి కారణాలు అనేకం ఉంటాయి. ఎందుకంటే నేను కనీసం నా సర్వీసులో ఒక లక్ష ఇండస్ట్రీస్ కానీ వ్యాపారస్తులు కానీ నేను రైడ్ చేశాను. ప్రతి ఇండస్ట్రీ గురించి కూడా మూలాలు అన్నీ నాకు తెలుసు, ఎవరు ఏం చేస్తారో కూడా తెలుసు. సక్సెస్.
అంటే ప్రతి ఇంటిలో కూడా ఇది మొన్న ఇటీవల ఇండస్ట్రియల్ పాలసీని ప్రభుత్వం ప్రకటించింది. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అసలు ఈ కార్పొరేషన్లకి ఏమీ పని లేదు, మొత్తం క్లోజ్ అయిపోయింది.